జాతిపిత మహాత్మా గాంధీ గారి ఫోటో పెట్టుకుని గ్రామ స్వరాజ్యం కోసం తపన పడే మనందరం కూడా ఈరోజు నలుగుతా ఉన్నాం కాకపోతే గత ప్రభుత్వం చేసిన తప్పులు ఎలా ఉన్నాయండి అధ్యక్షం మొత్తం వదిలేశారు గాంధీ గారి ఫోటో వరకు దాన్ని పెట్టారు కానీ అలంకారప్రాయంగా పెట్టారు కానీ నిజంగా ఆయన స్ఫూర్తిని గత ప్రభుత్వం తీసుకెళ్లేదు ఈ ప్రభుత్వం తీసుకెళ్తాం అధ్యక్షం ప్రత్యేకించి ఈ సభకి నేను పంచాయతీరాజ్ శాఖ బాధ్యత తీసుకున్న నేను మీకు మాటిస్తున్నాను మీకు దీంట్లో జరిగిన అవకతవకలు కానీ గత ప్రభుత్వం చేసిన తప్పులు కానీ అలాగే భవిష్యత్తులో మేము చేస్తున్న రోడ్ మ్యాప్ కానీ సవివరంగా మీకు తెలియజేసి ఈ కరెక్షన్స్ చేసుకొని గాంధీ గారి స్ఫూర్తిని గ్రామ స్వరాజ్యాన్ని ఈ ప్రభుత్వం సంపూర్ణంగా పాటించి గ్రామ స్వరాజ్యంతో నిధుల్ని తిరిగి పంచాయతీలకే చెందేలాగా తిరిగి పంచాయతీలకు వచ్చేలా మేము చర్యలు తీసుకుంటాము మీ అందరికీ గౌరవం